Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? జస్ట్ ఫార్ములా 1 ఒక్కటి, ఎఫ్రెష్ ఒక్కటి, ఈ రెండింటితో ఎలా Weight loss అవ్వాలి, ఎలా షేక్ వేసుకొని తాగాలో చూపిస్తాను అనమాట. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన చాలా కొత్తగా వచ్చారా, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్ అండి. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీరు మీ ఇంట్లో కూర్చొని ఆరోగ్యంగా, సురస్థిరంగా, శాస్త్రీయంగా Herbalife nutrition సహాయంతో బరువు తగ్గాలనుకుంటే ఇక్కడ స్కోర్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ ప్రోడక్ట్ నేను మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. చక్కగా మీరు వాడుకొని Weight loss అవ్వచ్చు. కంపెనీలో మీకు ఐడి కావాలా, ఐడి క్రియేట్ చేసి ఇస్తాను, ఫ్రీగా ఇస్తాను. అందరూ 1200 తీసుకుంటున్నారంట ఐడి క్రియేట్ చేస్తే, అది వేరే విషయం లేండి. నేనైతే ఐడి ఫ్రీగా క్రియేట్ చేసి మీకు ఐడిలో పాయింట్స్ పెట్టుకుంటే కంపెనీ నుంచి 5 ఫ్రీ గిఫ్ట్స్ వస్తాయి, అవి కూడా మీకు అందేలా చేస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ కూడా లేకుండా ఫ్రీగా ఎలా వస్తాయి అవి కూడా మీకు చెప్తాను. ఈ డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవాలంటే నెంబర్కి కాల్ చేయాలి. ఇంకా లేట్ చేయకుండా షేక్ ఎలా వేసుకోవాలో చూద్దామన్నమాట. ఇవాళ నేను ఎందుకు చేస్తున్నానంటే ఈ వీడియో ఒక సార్ అడిగారనమాట కామెంట్లో, ప్లీజ్ మేడం ఫార్ములా 1 ఒక్కదాంతో షేక్ వేసి చూపించండి అని, ఆయన కోసం చేస్తున్నాను అనమాట. ఫస్ట్ నేను ఇవాళ మార్నింగ్ షేక్ ఒక్క ఓన్లీ ఫార్ములా 1 ఒక్కటే తాగుతున్నాను, అది మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఎఫ్రెష్ తాగుతానండి, లేవగానే ఎఫ్రెష్ తాగుతాను. 2-3 సార్లు కూడా తాగుతాను ఒక్కొక్కసారి, ఒక్కసారి అని కాదు, 2-3 సార్లు కూడా తాగుతాను. ఇది రెండోసారి తాగుతున్నాను. మీరే స్టార్టింగ్ తాగాలనుకోండి, ఎలా తాగాలని చూపిస్తున్నాను. ఫస్ట్ ఎఫ్రెష్ తీసుకోండి. ఎఫ్రెష్ ఒక 2 స్పూన్స్ వేసుకోండి, హాఫ్ లీటర్ వాటర్ పోసుకోండి, అది తాగేయండి. అది తాగేసాక ఒక అరగంట గ్యాప్ ఇవ్వండి. ఎఫ్రెష్ మంచిగా కూర్చొని ఎంజాయ్ చేస్తూ తాగొచ్చండి మనం, చాలా బాగుంటుంది. దీంట్లో ఏమి స్వీట్ ఉండదు, ఏమి హాట్గా అనిపించదు. ఒక ఎలా ఉంటుందంటే ఒక ఫ్లేవర్ వాటర్ తాగుతుంటే ఎలా ఉంటుందండి, ఒక తులసాకులు మరగబెట్టుకొని తాగితే ఎలాంటి ఫీలింగ్ వస్తుంది అలా ఉంటుందన్నమాట. ఫ్లేవర్స్ కూడా మీకు నచ్చిన ఫ్లేవర్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే లెమన్ ఫ్లేవర్ తాగుతున్నాను. నాకు లెమన్ ఫ్లేవర్ ఇష్టం, అన్ని ఫ్లేవర్స్ ఇష్టమే నాకు, అది ఇది అని లేదు, అన్నీ తాగుతాను, అన్నీ ఎంజాయ్ చేస్తాను. మీరు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకోండి, ఎంజాయ్ చేయండి. ఓన్లీ ఎఫ్రెష్ ఒక్కటైనా వాడుకోవచ్చు అండి. మీ దగ్గర డబ్బులు లేవు, ఎఫ్రెష్ ఒక్కటి కూడా మీ ఐడీలో మీరు ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకోవచ్చు మంచిగా. మీకు వాల్యూమ్ పాయింట్స్ కూడా పెరుగుతూ ఉంటాయన్నమాట. ఓన్లీ ఫార్ములా 1 ఎఫ్రెషే కావాలి నన్ను అడగండి, ఖచ్చితంగా నేను పంపిస్తాను, మీకు ఐడి ఇస్తాను. ఐడి ఎంత అండి, 5 నిమిషాల్లో క్రియేట్ చేయొచ్చు. క్రియేట్ చేసి ఇచ్చేసి మీకు మంచిగా డైట్ ప్లాన్స్ కూడా ఇస్తానండి నేను. ఉదయం సాయంత్రం మనకి వర్కౌట్స్ అనమాట. అంటే ఉదయం వర్కౌట్స్ చేపిస్తాం, సాయంత్రం జూమ్లో మీకు వర్కౌట్స్ వస్తాయి ఉదయం సాయంత్రం. మళ్ళీ మిడిల్లో ఒక డైట్ ప్లాన్ క్లాస్ చెప్తాం. ఈ 3 క్లాసెస్ జూమ్లో వస్తాయి, ఫ్రీగా వస్తాయి. ఐడి ఫ్రీగా ఇస్తాం. ఐడిలో కొనుక్కునే పాయింట్స్ మీ డబ్బులతో మీరే కొనుక్కోండి, మీరే బై చేసుకోండి, నాకేమి ఇవ్వక్కర్లేదు అనమాట. డబ్బులు నాకు రూపాయి కూడా మీరు చేతికి ఇవ్వక్కర్లేదు, నా సహాయం అంతా మీకు అందుతుంది. మీరు అడగండి, నేను చేసి పెడతాను చక్కగా. నెంబర్ ఉంది కదా, కాల్ చేయండి. ఇప్పుడైతే నా ఎఫ్రెష్ తాగడం అనేది కంప్లీట్ అయిపోయింది. చిన్నగా కూర్చొని తాగుతాను నేనైతే, ఎంజాయ్ చేసుకుంటూ తాగుతాను. నా ఎఫ్రెష్ కూడా నాకు చాలా ఇష్టం. ఇప్పుడు అందరికీ సీజనల్గా జలుబు జ్వరాలు అందరికీ ఉన్నాయండి, నాకైతే రాలేదు, ఎందుకంటే నేను ఎఫ్రెష్ తాగుతాను కాబట్టి హాయిగా ఉంది. మీరు కూడా ఏదన్నా కోల్డ్తో బాధపడుతున్నట్లయితే ఎఫ్రెష్ ఎక్కువసార్లు తాగండి, ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. ఇప్పుడైతే షేక్ ఎలా వేసుకోవాలి, ఒక్క ఫార్ములా 1తో షేక్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఫార్ములా 1 ఒక్కటి వేసుకున్నా మీరు 250 ml water పోసుకోండి, ఎందుకంటే మన షేక్లో 3 స్పూన్స్ వేసుకుంటాము.
మామూలుగా చేసుకున్న మనం పావు లీటర్ వాటర్ తీసుకుంటాము. ఇప్పుడు కూడా నేను పావు లీటర్ వాటర్ తీసుకున్నాను. పావు లీటర్ వాటర్కి జస్ట్ ఫార్ములా 1 ఒక్కటే, ఇంకేమి వెయ్యను ఇందులో. 3 స్పూన్స్, మళ్ళీ ఎక్కువ ఏమి వేసుకోక్కర్లేదు, జస్ట్ 3 స్పూన్స్ వేసేసుకోండి. 3 స్పూన్స్ వేసేసుకొని మిక్స్ పట్టే, జస్ట్ మిక్సీ అయితే మిక్సీ పట్టుకోండి, లేదు షేకర్ కప్ అయితే షేక్ చేసేసుకొని తాగేయండి. నేనైతే షేకర్ కప్లోనే తాగుతాను షాప్లో. ఒక్కొక్కసారి మిక్సీ పట్టుకుంటానండి, అది నా ఇష్టం. మిక్సీ కూడా ఉంటుంది అక్కడ, ఏదో ఆ టయాన్ని బట్టి ఆ మూడుని బట్టి చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే మీ షేకర్ కప్లో చూపిస్తున్నాను మీకు. జస్ట్ మిక్స్ చేసుకొని తాగేయండి. ఇది తాగినా సరేనండి మీకు ఎక్కువసేపు ఆకలి అంటే ఆపిద్ది, చాలాసేపు ఆకలి వేయకుండా ఆపిద్ది. ఇంకా ఆకలి వేస్తుంది అనుకుంటే ఒక గంట గ్యాప్ ఇచ్చి, 2 గంటల గ్యాప్ ఇచ్చి, ఈలోపే ఫోన్ కాల్ వచ్చిందిలేండి. ఒక గంట గ్యాప్ ఇచ్చి ఒక ఫ్రూట్ తీసుకోండి. ఏం ఫ్రూట్స్ తీసుకోవచ్చు? కమలాకాయ, జాంకాయ, యాపిల్, లేకపోతే కొంచెం పుచ్చకాయ ముక్కలు, కొంచెం బొప్పాయి ముక్కలు, వీటిల్లో ఏదైనా తీసుకోండి. కొంచెమే తీసుకోండి, మరి ఫ్రూట్ అని ఎక్కువ తీసుకోవచ్చు. 100 క్యాలరీస్ లోపు తీసుకోండి, సరిపోతుంది. మీ టిఫిన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇంకా టిఫిన్ చేయకూడదు. ఇంకా ఎఫ్రెష్ తాగారు, షేక్ తాగారు, ఒక ఫ్రూట్ తిన్నారు చాలు. మధ్యాహ్నం చక్కగా లంచ్ చేయండి. లంచ్ ఎలా చేయాలి ఏంటి అని డైట్ ప్లాన్స్ అన్నీ నేను ఇస్తూ ఉంటాను. మీరు అడగండి, నేను తప్పకుండా ఇవి పంపించి మీకు డైట్ ప్లాన్స్ కూడా ఇచ్చి మంచిగా మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేసేసి వర్కౌట్స్ ఇవన్నీ చెప్తాను అనమాట. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కావాలి, మంచి ఇన్ఫర్మేషన్తో మేము Weight loss అవ్వాలి అనుకుంటున్నారు, చక్కగా ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. జస్ట్ ఈజీ అండి, మీరు Weight loss అవ్వడం ఈజీ. నేను 34 కేజీలు తగ్గాను. మీ Weight loss గోల్స్ ఎంత? మీరు చక్కగా తగ్గొచ్చు. తగ్గాలి అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయటం మర్చిపోకండి. నెక్స్ట్ కమింగ్ చాలా ఇంట్రెస్టింగ్ వీడియో పెడతాను. ఆ వీడియోని మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి అనుకుంటున్నారా? వెయిట్ స్టక్ అయిన వాళ్ళు ఎలా తగ్గాలి అనే వీడియో వస్తుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి.